ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene Telugu Channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన channel Tene Telugu Channel.
ఎక్కాటి యందు ఆకల్లాడిన జాడలేదు. ఆయన నాకు ఆర్థిక పరమైనటువంటి సహకారం కూడా చేశారు. మాకు ఏ పరిస్థితుల్లో భూమి లేదు.
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన పార్వతీపురం పరిసరాల్లో ఉన్నటువంటి ప్రముఖ కళాకారుడు మన ముందున్నారు. వారి చేత మన ద్విశతాధిక కళాభిషేకాన్ని మేము ముందుకు తీసుకొస్తున్నాం. మీరందరూ కూడా మంచి మనసుతో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతాం. సార్ నమస్తే.
నమస్తే సార్.
మరి మీ గురించి మన ప్రేక్షకులకి మీ పరిచయాన్ని.
నా పేరు సంగం వలస సింహాచలం.
ఓకే.
నేను బిఏ బిఈడి హెడ్ మాస్టర్గా పనిచేశాను, టీచర్గా పనిచేశాను.
ఓకే ఓకే
మాది కల్లికోట గ్రామము. ఆ తర్వాత ఈ మన్యం జిల్లా.
మన్యం జిల్లా. అమ్మా నాన్న పేరు?
మా మా నాన్నగారి పేరు సంగం వలస గుంపస్వామి, తల్లి లచ్చమ్మ.
లచ్చమ్మ. Thank you sir. మరి ఈ కార్యక్రమాన్ని ఒక ప్రార్థనా గీతంతో మొదలు పెడదాం.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతియే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మతే.
ఏకదంతముపాస్మహే.
చాలా సంతోషం సార్. మరి ఎట్లా మీ కళారంగ ప్రస్తావన ఎలా జరిగిందంటారు?
నా కళారంగ ప్రస్తావన అనేది మా నాన్నగారు కళాకారుడు, అంటే కళాకారుడు అంటే కళాప్రియుడు.
ఉమ్, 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 ఉమ్,
అలాంటి మా నాన్నగారు కళాభి ప్రియుడు కనుక నాకు మొదట్లో కళలో ప్రవేశింపచేశారు చిన్న వయసులో.
ఉమ్, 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 ఉమ్,
అప్పటికి మా గురువుగారు పంతులు గుంపస్వామేశ్వర గారు మా ఊరు వచ్చేవాళ్ళు, వాళ్ళ బ్రదరు.
ఉమ్, ఉమ్,
ఆయను మాకు వాయించి మాకు మా మొదట పాడమంటే పాడితే అప్పుడు నీ గొంతు బాగుంది, నువ్వు నాటకాలు కానీ పద్యాలు నేర్చు అని చెప్తే ఆయన యొక్క ప్రోత్సాహంతో మేము కళలో ప్రవేశించడం జరిగింది.
ఉమ్, ఉమ్. ఓకే ఓకే. అంటే ఏ పాత్ర ఆడతారు మీరు?
నేను హరిశ్చంద్ర పాత్ర ఒక్కటే ఒక్కటే
ఒక్కటే ఒక్కటే. ఆ, ఆ. ఎన్ని ఎన్ని ప్రదర్శనలు చేశారు?
నేను దగ్గర వెయ్యి నాటకాలు ప్రదర్శన చేశాను.
ఉహు,
నాకు నల బొబ్బిలి రాజుగారు నలభై మూడు టీముల్లో ఫస్ట్ వస్తే బొబ్బిలి రాజుగారు బంగారము సీల్డు తెచ్చాను, ప్రూఫ్లు కూడా తెచ్చాను.
ఉమ్, ఉమ్,
అలాగే ఒంగోలు రాష్ట్ర స్థాయి నాటక పోటీల్లో best actor award, best team award వచ్చింది.
ఉమ్, ఉమ్,
తరువాత అంటే నంది అవార్డ్స్కి వెళ్ళాము, కానీ అందులో మేము అంటే అవార్డు పొందలేకపోయాం.
ఉమ్, ఉమ్. Okay okay.
తర్వాత అనేక పరిషత్తుల్లో కూడా పార్టిసిపేషన్ చేశాను.
ఆ, మరి ఒక ఉపాధ్యాయునిగా ఉంటూ ఈ కళారంగంలో మీకు సమయం ఎట్లా?
అసలు నేను ఉపాధ్యాయుడిగా రావటానికి ముఖ్య కారణం కళ.
ఓకే. ఆ,
ఎందుకంటే ఇప్పుడు సీటు రాలేదు, బీఈడి సీట్ రాలేదు.
ఆ, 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 ఆ,
అప్పుడు ఎస్సి శర్మ గారు బీఈడి కాలేజ్ ప్రిన్సిపల్, ఆయన ఆర్టిస్టు దుర్యోధనుడు.
ఆ, ఆ,
ఆయన నా యొక్క కళను ఇది ప్రోత్సహించి నా కళను చూసి ఆయన నాకు బీఈడి సీట్ ఇప్పించి నేను ఈ స్థితికి టీచర్గా అవ్వడానికి కారణం ఈ కళ.
ఆ, ఆ,
పరిస్థితుల్లో మా నాన్నగారు కళాకా కళాభి అంటే కళాభిమాని కనుక నాకు కళ నేర్పించినా నాకు బీఈడి సీట్ రావడానికి, ఈ ఉద్యోగం రావడానికి ఈ కళే ప్రాధాన్యత కారణమైంది.
ఆ, ఆ. కళారంగమే కళారంగమే. తొ తొలి గురువులు చెప్పండి.
నాకు తొలి గురువు బొక్కూరు సత్యనారాయణ గారు ఈ నాటకాన్ని నాకు చెప్పేవాళ్ళు, ఆయన ద్వారా నేర్చుకున్నాను.
ఉమ్, ఆహా, ఆ, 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 ఆ,
తరువాత ప్రముఖ హార్మోనిస్టర్ గారు మన సమ్మంగి శ్రీనివాసరావు గారు నాకు ప్రోత్సహించి నాకు హార్మన్ అంటే హార్మోనిస్టర్గా వచ్చారు.
ఆ, ఆ,
ఇంకొక విషయం ఏంటంటే ఆయన నాకు ఆర్థికపరమైనటువంటి సహకారం కూడా చేశారు.
ఆ,
పదంతో వాళ్ళ ఊరు నుండి మూడు బళ్ళుతో ప్రతి సంవత్సరం ధాన్యం పంపించి నాకు పోషణ చేశారు.
ఆ, ఆ, ఆ. ఓహో,
పోషణ చేస్తూ నాకు ఆ హార్మోనిస్ట్ హార్మోనిస్టర్గా వచ్చారు, సహాయకారం అందించారు.
సంగీత సహకారం అందించారు. ఆ,
కేవలం నేను ఈ స్థితికి రావడానికి హార్మోనిస్టర్ గారే ముఖ్య కారణం.
ఆ, ఆ.
బీఈడి అయిన తరువాత నేను నాటకాలు ఆడుతుండగా ఈ నా యొక్క వాకా నాగేశ్వరరావు గారని జిల్లా పరిషత్ చైర్మన్, అప్పుడు మా యొక్క ఈ నాటకాన్ని చూసి నాకు టీచర్ పోస్ట్ డిఎస్సిలో సెలెక్ట్ అయ్యాను.
ఉమ్, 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 ఉమ్. ఓకే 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 ఆహా.
డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీలో టీచర్గా ఇచ్చి నన్ను ఈ టీచర్గా అపాయింట్మెంట్ చేశారు.
ఆ. మరి హరిశ్చంద్రలో ఏ పాత్రను ఏ ఏ ఘట్టం నుంచి ఏ ఘట్టం వరకు నటి?
నేను హరిశ్చంద్రుడు మొదట నుండి చివరి వరకు ఆడేవాడిని.
అవునా? మరి మా ప్రేక్షకుల కోసం.
తరువాత నేను మన రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాలు కూడా ఆడాను.
ఆహా.
వరి ఇది మధ్యప్రదేశ్ బిలాయ్ సెక్టర్ త్రీలో టికెట్ ప్రోగ్రామ్ ఆడాం.
ఆ, ఆ,
తరువాత నేను అగ్రహారం బొమ్మిక అగ్రహారంలో టికెట్ ప్రోగ్రామ్స్ ఆడాను.
ఆ.
మామూలు నాటకాలే కాకుండా టికెట్ ప్రోగ్రాంలు కూడా ఆడాను.
ఓకే ఓకే ఓకే.
నేను షణ్ముఖరాజు గారితో నా షణ్ముఖరాజు గారితో నాకు నక్షత్రకు వేశారు.
ఆ,
షణ్ముఖరాజుతో నేను హరిశ్చంద్ర ఆడాను. ఎక్కడంటే సీతానారం పండక్కి చెప్పాలి కదా అది.
ఆహా. ఆ,
తరువాత బిల్లకుర్తి సూరిబాబు గారు నక్షత్రకు ఆడారు, కురుటి సత్యనారాయణ నక్షత్రకు ఆడారు.
ఆ.
తరువాత అంటే నేను చీకటిపేట రామారామేశ్వర్ నక్షత్రకు ఆడారు. అనేక మంది నాతో వాళ్ళతో నేను వేశాను హరిశ్చంద్ర.
ఉమ్, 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 ఉమ్. అంటే అదే అదే సాంప్రదాయం అన్నమాట. ఆ? పెద్ద పెద్ద మహామహులతో మీరు నా హరిశ్చంద్ర పాత్ర నటించారంటారు.
నేను నచ్చాను.
Very good. మరి మా ప్రేక్షకుల కోసం ఒక పద్యాన్ని.
దేవి, కష్టములెట్లునను పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించితిమి, ధన్యులమైతిమి చూడు. భక్తయోగ పదన్యాసి వారణాసి భవదురిత శాస్త్రమం హరాసి వారణాసి స్వర్ణదీతట సంభాసి వారణాసి పావన క్షేత్రముల వాసి వారణాసి. ఆ
కళ్యాణి రాగం.
కళ్యాణ్
వయస్సులు అయిపోతుంది. మరి మామూలుగా అందరూ కూడా అబ్బేరి లేదా భీమ్లాస్ అనే ఈ రాగ ఛాయల్లో పాడతారు. మీరు కళ్యాణి రాగంతో పాడటం విశేషం మన కళాభిషేకంలో. ఓకే, మరి మీరు అందుకున్నటువంటి అవార్డులు, సన్మానాలు, సత్కారాల గురించి.
సార్, నాకు బొబ్బిలి రాజు గారు బంగారము సీల్డ్ ఇచ్చారు, దానికి ఒక సర్టిఫికేట్ ఇచ్చారు.
ఓకే.
తర్వాత అంటే నంది అవార్డ్స్ కూడా సర్టిఫికేట్ ఉంది.
ఓకే ఓకే
తర్వాత అంటే ఒంగోలులో రాష్ట్ర స్థాయి నాటక పోటీల్లో best actor award, best team award వచ్చింది. అవి ఉన్న ప్రూఫ్లు ఉన్నాయి.
okay okay.
తర్వాత నా పరిస్థితి ఇది అక్కడికి నాకు వచ్చినవి. తర్వాత నేను స్టేజీ నాటకాలు చాలా, పిఎల్ఎన్ రాజు గారు నాకు బంగారం ఇచ్చారు.
మీ కుటుంబ సహకారం. ఓకే ఓకే
అప్పుడు ఆయన్ని అసలు బిఈడి విద్యా సంస్థ కూడా వారిదే, ఆయన సెక్రటరీ.
ఓకే ఓకే.
అందువల్ల అప్పుడు నాకు బంగారం సీల్డ్ ఇచ్చారు.
మీ కుటుంబ సభ్యుల సహకారం ఎలా ఉందంటారు?
మా నాన్నగారి సహకారం గొప్పదండి.
ఆ,
నేను ఈ స్థితికి రావడానికి మా నాన్నగారు కళాప్రియుడు, తరువాత మా గ్రామస్తులు నా మీద చూపినటువంటి అభిమానం నిజంగా వారికి పాద మా గ్రామస్తులందరికీ నేను పాదాభివందనం చేయాలి.
ఆ, ఆ,
ఎందుకంటే నాటకాన్ని ఎక్కువ ప్రోత్సహించి ఎక్కువ అందరితో మన అంటే ఒక అడ్వర్టైజ్మెంట్ చేసి మా ఊర్లో కళాకారులు ఉన్నారు, నా కళాకారుడు మంచి యాక్టర్ అని చెప్పి వివిధ ప్రాంతాల్లో పండగలు ఇట్లాంటి కార్యక్రమాల్లో చెప్పి ఎక్కువ నన్ను ప్రోత్సహించి నాటకాలు ఆడించే స్థితికి తీసుకొచ్చారు.
ఆ, ఓకే.
తరువాత వారి యొక్క అభిమానము సహకారం వల్ల ఇంకా ఉన్నత స్థాయికి వచ్చాను.
వృత్తిరీత్యా మీకు సహకరించినటువంటి సహచరులు?
వృత్తిరీత్యా అంటే టీచర్గా
ఆ, మీ అవును, టీచర్గా అక్కడ మిమ్మల్ని సహకరిస్తుంటారు కదా, ప్రోగ్రామ్ ఉన్నా కూడా ఓకే మేము చూసుకుంటాం.
ఈ మా టీములో ఉన్న వాళ్ళమందరము టీచర్స్ సార్.
ఓహో.
అంటే మైనర్ రోల్స్ అవనివ్వండి, తర్వాత అంటే నక్షత్రక విశ్వామిత్రుడు వీళ్ళందరూ, విశ్వామిత్రుడు ఒక్కడు కాదు కానీ మైనర్ పాత్రలు వేసిన వాళ్ళు టీచర్సే.
ఆ,
తర్వాత నక్షత్రక వేసేవారు, ఆయన కూడా నా ఇది టీచరే. అందువల్ల మేమేంటంటే ఎప్పుడు పడితే అప్పుడు కొన్ని విషయాలు చర్చించుకునే వాళ్ళమే.
ఆ,
ఇలాగైతే బాగుంటుంది అంటే ఇలాగా ఈ పదానికి ఇది అర్థం అని చెప్పుకునే వాళ్ళమే. ఆ రకంగా ఈ కళను అంటే నూతన విషయాల కోసం అధ్యయనం చేస్తూ తెలుసుకునే వాళ్ళమే. అది టీచర్స్.
మీకు ఫలాని వారి బాణి పాడితే బాగుంటుంది అనేటువంటి ఆలోచన అట్లాంటిది ఏమైనా ఉందా?
నా లేదు సార్, నాకు అలాంటి బాని ఎవ్వరి బాని లేదు సార్.
ఎవరి బాణి మీరు ఏమైనా ఫాలో అవుతారు? ఉమ్, ఉమ్, ఉమ్.
నాకు మా గురువు గారు చెప్పిందే బాని.
ఉమ్హు.
ఆయన తాలూకా సహకారం వల్లే ఇలా ఈ రకంగా నాటకాలు ఆడగలిగాను.
ఉమ్హు.
అంటే మీకు మీకున్నటువంటి పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులకు తోడుగా సంబంగ శ్రీనివాసరావు గారు.
శ్రీనివాసరావు గారు ప్రా అంటే ప్రోత్సాహం చాలా ఎక్కువ సార్.
ఆ, ఆ, అదే అదే. ఆ, ధాన్యం బస్తాలు బండ్లు కట్టి పంపించినారు.
లేకపోతే నేను ఈ స్థితికి రాలేను. ఎందుకంటే బండ్లు కట్టి వాళ్ళ బావగారు ఉండేవాళ్ళు, ఇప్పుడు ఉన్నారు.
ఆ, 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 ఆ,
వాళ్ళు బండ్లు కట్టి మూడేసి అంటే రెండు బళ్ళు మూడేసి బళ్ళు ధాన్యం పెట్టుకొచ్చి మాకు జీవనోపాధి కల్పించినటువంటి మహత్తరమైన వ్యక్తి.
ఆ, ఆ, ఆ.
అమేజింగ్ ఆయన చేసిన సహకారం.
ఓకే ఓకే.
ఆ రకంగా చేసి నాకు ఈ ఈ సహాయం అంటే హార్మోని సహాయం కూడా హార్మోని అంది.
ఆ, మీకు ఇప్పుడు నాటకాలు ఆడాలంటే మీకు ఎవరు ఈ వాయిద్య సహకారం గతంలో ఎవరు సంబంగ శ్రీనివాస్ సార్ కంటే ముందు?
ముందు అల్లు సింహాచలం అని ఒక ఆయన ఉండేవాడు, ఆయన సహకారం అందించేవారు.
ఉమ్, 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 ఉమ్.
అది అల్లు సింహాచలం. ఆ తర్వాత గురువు గారే.
మరి ఈ నా హరిశ్చంద్ర నాలుగు ఘట్టాలు అంటే వేట సీన్ నుంచి అడవి సీను, వారణాసి, కాటి సీను, ఈ నాలుగు ఘట్టాల్లో మీకు బాగా శభాష్ అనిపించినటువంటి ఘట్టం ఏదంటారు?
కాటి సీనండి సార్.
కాటి సీనా? ఓకే, మరి కాటి సీన్ నుంచి ఒక పద్యాన్ని,
ఆకాశంబున ఆకాశంబున కారు మబ్బుగములు ఆకా దయ్యాలతో గోకంబుల్ చెరలాడసాగినవి వ్యాఘోషించనల్ దిక్కులన్ కాకోలంబులు. ఓ గుండె చల్ చల్ మనుచున్నను కాని ఎక్కాటి యందు ఎక్కాటి యందు ఆకల్లాడిన జాడలేదు. ఎచట సౌఖ్యంబంత క్రీడించును. ఎచట సౌఖ్యం దంత క్రీడించును.
ఒక డైలాగ్ కూడా కంటిన్యూ చేయండి.
ఆనాడు నా భార్య బిడ్డల కాలకౌశికునికి విక్రయించినప్పుడు దాసి కదలవేమి అని ఆ పారుండు తన తల్లిని అదలించినాడని మా లోహితుడు ఓరి మా అమ్మనొక్కడికి కొనిపోయేదరా అని ఆతనపై అదిరినాడని ఆ కాల కౌశకుడు నిర్దయుడై చెవుకంబట్టుకొని కుడువన్ కూటికి లేకపోయినను కుడువన్ కోటికి లేకపోయినను నీకు రాజసంబెంత తెచ్చడురా. పొగరు తలకెక్కెనే దాసి పుత్రయంచు, పొగరు తలకెక్కెనే దాసి పుత్రయంచు సుతున్ పడద్రో కొడుగక్కిన వదనము కన్నీళ్ళతో చూసి కడుపున రంపపు కోతకోయం అది గాయముగాకుండగం. ఆ ఆ ఆ
చాలా సంతోషం సార్. ఎందుకో మీ వాయిస్లో ఒక కమ్మని మాధుర్యము, ఆ గమకాల్లో గమకాల్లో ఏదో మంత్రముగ్ధులను చేసేటటువంటి డెలివరీ వస్తుంది దాంట్లో నుంచి. చాలా సంతోషం నిజంగా, అంటే గొప్పతనం.
రీసెంట్గా నేను విడిచిపెట్టే ముందు మనకు విజయవాడలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ సీఎంగా ఉండేటప్పుడు నా పద్యాలు ఇవ్వడం జరిగింది, టెలికాస్ట్ చేయడం జరిగింది.
ఆహా, ఏంట్లో వదిలినారు, దేనిలో ప్రసారం చేశారు?
నేను అందులో అక్కడ టీవీ పై ఇచ్చేసి దాంట్లో ప్రసారం చేశారు.
ఓకే, ఏ పద్యాలు?
అది ఏనాడు నడిచినావును పద్యాలే పద్యాలు టెలికాస్ట్ చేశారు.
ఆహా, మరి మా ప్రేక్షకుల కోసం అడవి సీన్లో నుంచి.
ఏనాడు దేవి, రాణివాసంపు భోగ భాగ్యములను భవింపవలసన నిన్ను ఈ ఘోరారణ్యములకి ఇచ్చి తెచ్చి కుసుమ సుకుమారమైన నీ శరీరము ఈలాంటి దీర్ఘయాత్రలచే నలగం చేసిన నన్ను నేనేమని నిందించుకొందును ప్రేయసి? ఏనాడు నడచినావు ఈ ఎడారులలోనా, సలలితారామ సీమలనగానే ఏనాడు తలసు ప్రచండ పుటండకు అలఘుమాణిక్య కాంతులకెగాని ఏనాడు చవి చూచితి కందములమున్ సరసరాజాన్న భోజనమెగాని ఏనాడు చవిచేచితివే ఈ క్రూర మృగరుతు లీలా సుకాలాప పాలిగాని. కటకట కటకట ఎన్నడరిగితి ఒక్కట దినేశ ఖర కిరణ జాల దత్త కర్కశ శిలాద్రి కటక గమన శ్రమ భూత చటుల చింత నన్ను వరించుట చేసి నన్ను వరించుట చేసి ఈనాడగాని.
చాలా బాగుంది సార్. మీ అనుభవం అనేటువంటిది చాలా గొప్పగా ఈ పాడటానికి ఒక చాలా గొప్ప కృషి చేసినారు మీరు. ఆ కృషి వల్లనే ఇంతటి గాన మాధుర్యం మా ప్రేక్షకులకు అందింది. మరి కళారంగం పరిస్థితి గురించి ఒక రెండు మాటలు, ఎందుకంటే చాలామంది ఉన్నారు పెద్దలు, వారందరికీ కూడా అవకాశం ఇవ్వాలి కాబట్టి ఒక రెండు నిమిషాలు.
తప్పనిసరి. చాలా సంతోషం. నా నా అభిప్రాయం ప్రకారం కళా నాటకం అనేది స్టేజీ పైన ఒక రకంగా ఉంటుంది, అంటే పబ్లిక్ పరిషత్తులో ఒక రకంగా పా ఉండాలి. స్టేజ్ విలేజ్లో అంటే స్టేజీ మీద పరిషత్తు కాకుండా స్టేజీ మీద వచ్చేటప్పుడు ఒక పరిస్థితి ఉంటుంది. కానీ పరిషత్తులో నాటకం ఆడినా స్టేజీ మీద నాటకం ఆడినా కళాకారులు సాధ్యమైనంత వరకు మంచి అనుభవం కలిగినటువంటి కళాకారుల చేత ప్రధా అప్పుడప్పుడు ఇలాంటి సమావేశాలు పెట్టి నా ఇలాంటి సమయాల్లో సమావేశాల్లోనూ సమయాల్లోనూ ముఖ్యమైన వాళ్ళు, అనుభవజ్ఞులైన వాళ్ళ చేత చిన్న చిన్న నాటకాలు ప్రదర్శింప అంటే నాటకాలు ఆడించి అందులో ఉన్న రహస్యాల్ని కొన్ని అర్థాలు తెలుసుకుంటే ఇంకా బాగా కళ అభివృద్ధి చెందుతుందని నా అభిప్రాయం. ఎందుకంటే దరిద్రస్య కృతం దానం శూన్య లింగస్య పూజనం అనాథ ప్రాత సంస్కారం కోటి యజ్ఞం ఫలం భవేత్. దరిద్రులైన వారికి సహకరించడం, తరువాత పేదవారు చనిపోయిన వాళ్ళకి దహన సంస్కారం ఇట్లాంటివి చేయటం, తరువాత కళ మరుగున పడిపోయిన కళలను అభివృద్ధి చేయటం, తరువాత పూజలు పునస్కారాలు లేని దేవాలయాలు పునః ఈ పూజలు పునస్కారాలు చేసి ఉద్ధరించడం, ఇవి కోటి యజ్ఞం ఫలం భవేత్ లేదా అశ్వమేధ మిదం సమం. ఇకపోతే కళాకారుడు అన్నాడు, బిసజో రాగం ఇచ్చంత క్షామమిచ్చంత వర్తక నాతారాం పదమిచ్చంతి కళాపి ధనికాశ్రయ. బిసజో రోగం ఇచ్చంతి, వైద్యుడు రోగాలు కోరుకుంటాడు అంటే అలాగని కాదు, ఇది వర్తకుడు క్షేమాన్ని కోరుకుంటాడు అంటే కరువును కోరుకుంటాడు, ఎందుకంటే వాడు చేస్తే. కళాకారుడు దే దేశమంతా ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని, ధనవంతులుగా ఉండాలని కోరుకుంటాడు. ఎందుకంటే కళాకారులు ధనవంతులైతే వాళ్ళు ఎక్కువగా ప్రోత్సాహం కళాకా కళను ప్రోత్సహిస్తారు, కళాకారుల్ని అభివృద్ధి చేస్తారు. కళ అనేది దైవత్వం కనుక అట్లాంటి కళను ప్రోత్సహించాలనేటువంటిది నా అభిప్రాయము. అదే
కరెక్ట్ సార్, చాలా మంచి మాట. అన్ని రంగాల వారు అవతల వాళ్ళు సఫర్ కావాలని కోరుకుంటారు, ఒక కళారంగం మాత్రమే అందరూ కలకలలాడాలని చెప్పి కోరుకుంటారు.
కానీ కానీ అందరు అలా అక్కడ కళకళలాడితే కదండి కళను ఆరాధిస్తారు.
అవునవును,
వాళ్ళు ధనవంతులు అవ్వాలి, బాగుండాలి, ఆరోగ్యవంతులు అవ్వాలి, అలాంటి వాళ్ళు కోరుకుంటారు. అది
ఓకే సార్, మంచి మాట, కరెక్ట్గా చెప్తున్నారు. మరి మీకు మా Tene Telugu cultural charitable trust ద్వారా ఒక చిన్న ప్రశంసా పత్రాన్ని ఇస్తాం, మీరు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం sir.
thank you sir,
మరి మీకు అన్ని రకాలుగా అందుబాటు ఉన్నటువంటి హార్మోనిస్టు, సరస్వతి పుత్రులు, గురువులు అయినటువంటి సంబంగ శ్రీనివాసు గారి చేతుల మీదుగా ఈ ప్రశంసా పత్రాన్ని ఇవ్వాలనుకుంటున్నాం సార్.
సంతోషం
ఈ ప్రశంసా పత్రాన్ని మనకు తయారు చేయించినటువంటి పెద్దలు, సీనియర్ కళాకారులు, మన Tene Telugu cultural charitable trust యొక్క గౌరవ అధ్యక్షులు బా సామవేదం బాలసుబ్రహ్మణ్యం గారు రావాల్సిందిగా కోరుచున్నాం సార్. మీరు సార్.
సార్ సార్ చిన్న ఇక్కడికి వస్తుంది చిన్న శ్లోకం. ఈశ శ్రేయో న కర్తవ్యో కర్తవ్యో మహదాశ్రయ ఈశ శ్రేయో మహానాగా ప్రపంచం గరుణ సుఖం. మనం తక్కువ వాళ్ళతో ఉంటే మనం తక్కువ వాళ్ళగా ఉంటాం, కానీ ఈశ్వరుడి మెడలో నాగుపాము ఉండటం వల్ల దాన్ని మనం అందరం ఆదరిస్తాం. అలాగే ఈ కళాకారులందరూ ఇది ఇవ్వటం వల్ల అంత అంటే ఆ ఈశ్వరుడి మెడలో పాము ఉంటే ఎంత రక్షణ, పెద్దవారి చేత ఇది తీసుకోవటం అంత గొప్పతనం.
సార్.
ఏమండి, ఆ నాగుపాము నేల మీద ఉంటే కొట్టి చంపేస్తారు.
నా ఇది పోనీ బయట ఉంటే గద్దెత్తుకెళ్ళిపోద్ది, కానీ ఈశ్వరుడు మెడలో ఉండబట్టే దానికి ఆ వాల్యూ, దాన్ని నమస్కరిస్తాం.
Thank
అలాగే మీ పెద్దవాళ్ళ చేత ఇది స్వీకరిస్తే ఇది మహాపవిత్రమైనది.
అబ్బో సార్, మీరు ప్రదానం చేయండి. Thank you sir. Thank you thank you thank you sir. ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని కోరుకుంటున్నాం సార్ మా తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున.
Thanks you, thanks you.
మీ ఇద్దరి సంబంధం కూడా జీవిత.
శతమానం భవతి శతాయు పురుష ప్రతిష్టతి అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, మనోవాంఛాఫల సిద్ధిరస్తు, ఇష్ట కామ్యార్థ సిద్ధిరస్తు.
Thank you thank you sir. Okay.